పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. పాకిస్తాన్లోని ముష్కరుల స్థావరాలపై మెరుపు దాడులను స్వాగతిస్తూ విజయవాడలో ప్రజలు సంబరాలు చేసుకున్నారు. పాకిస్తాన్లోని ఉగ్రవాదులను తుదముట్టించేందుకు భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయంపై అన్ని వర్గాల ప్రజల నుంచి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. నగరంలోని బీఆర్టీఎస్ రోడ్లో బుధవారం సాయంత్రం నిర్వహించిన భారీ ప్రదర్శనలో జాతీయ జెండాను చేతపట్టి వందే మాతరం నినాదాలతో భారతమాతకు జేజేలు పలికారు. జయహో సైనికులారా, జై హింద్ అంటూ నినాదాలు చేశారు. ఇండియన్ ఆర్మీ ముష్కరులను తుదముట్టించినందుకు సంబరాలు చేసుకున్నారు. బాణసంచా కాల్చి మిఠాయిలు పంచిపెట్టారు. మన ఆడపడుచుల సింధూరాన్ని తుడిచిన పాక్ ఉగ్రవాదులకు భారత ఆర్మీ జవాన్లు తగిన బుద్ధి చెప్పారని పలువురు కొనియాడారు. కార్యక్రమంలో నాగలింగం శివాజీ, అవటపల్లి శివప్రసాద్, రాఘవరాజు తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకంగా ఇండియాలో ఉన్న పాకిస్తానీలు అందరూ కూడా తోక ముడుచుకుని వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాం. లేదంటే కనుక ఏరి పారేస్తాం. దీనికి సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు రాత్రి జరిగింది చాలా చిన్నది మా దృష్టికి అయితే. మాకున్న కోపానికి చాలా చిన్న యుద్ధం అండి అది. అది యుద్ధం అని అనుకోవట్లేదు మేము. ఇంకా ఉంది ముందు. మీకు తినడానికి తిండి లేక హలో లక్ష్మణ అని మీరు దేవరించి మోడీ గారు మోడీ గారు మేము ఇంక ఇది మీ జోలికి రాము, మేము బతికుండాలనుకుంటున్నాం మా బిడ్డలతో అనేసి మీ భార్యల్ని మీ పిల్లల్ని పంపించే రోజు కోసం ఎదురు చూస్తున్నామండి.
మన భారతదేశం జమ్మూ కాశ్మీర్ పుల్వామాకు వచ్చి మన హిందువుల్ని ఇరవై ఏడు మందిని మీరు హిందువా కాదా అని మతం అడిగి వాళ్ళు కాదని తెలిసిన తర్వాత ఇరవై ఏడు మందిని ఈ పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి తీవ్రవాదుల కుక్కలు మన హిందువుల్ని హతమార్చారు. దానికి నిరసనగా రాత్రి మన ఆడపడుచులతో పాకిస్తాన్లో తొంభై మందిని దాదాపు అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదుల్ని ఎక్కువ శాతం యుద్ధంలో మన వాళ్ళు విజయం సాధించారు. ఇకనైనా సరే పాకిస్తాన్ దేశ ప్రజలు, పాకిస్తాన్ ప్రధానమంత్రి గుర్తుపెట్టుకోవాలి, మీకు భారతదేశంలో ఉన్నటువంటి మీ దేశాన్ని యుద్ధం చేయటానికి మా ఆడపడుచులు చాలు, మగవాళ్ళు అవసరం లేదు. మీరు ఆడంగుల్లాగా మా దేశంలోకి వచ్చి మీరు మతం అడిగి చంపివేయటం అనేది అది దారుణం. కానీ మా మహిళలు తలుచుకుంటే మీ దేశాన్ని నామరూప నామరూపాలు లేకుండా రెండు గంటల్లో పూర్తిగా పాకిస్తాన్ని మన చిత్రపటంలో లేకుండా చేసే దమ్ము భారతదేశంలో ఉన్నటువంటి మహిళలకు ఉంది. అది తెలుసుకోవాలి. పాకిస్తాన్ని ప్రేమించే భారతదేశంలో ఉన్నటువంటి కుక్కలు కూడా కళ్ళు తెరుచుకొని చూడకపోతే మీరు కూడా పాకిస్తాన్ వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. అక్కడ తాగడానికి నీళ్లు లేకపోతే మీకు ఏ విధంగా మొన్న ఇబ్బందులు పడ్డారో గుర్తు చేసుకోండి. ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు వచ్చపు కూడా మీకు పోయారు, అదొకటి గుర్తుపెట్టుకోవాలి.